Hi friends, welcome back to our channel. ఇది Sunday evening vlog. Sunday evening arsavalli అయితే వెళ్ళాము. అరసవల్లి అంటే అందరికీ గుర్తొచ్చేది శ్రీ సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్. సో ఆ టెంపుల్కి అయితే మేము వెళ్ళాము. ఎంట్రన్స్ ఇలా ఆర్చ్ అయితే ఉంటుంది. ఇలా లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్తుంటే మనకి అటు ఇటు షాప్స్, లాడ్జెస్, రెస్టారెంట్స్ ఇలా అన్నీ అయితే ఉంటాయి. ఇంకా పూజా సామాగ్రి, ఇంకా కొన్ని పూజా ఐటమ్స్ ఇవన్నీ కూడా మనకు అక్కడైతే దొరుకుతాయి. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే భారతదేశంలోనే అతి ప్రాచీనమైన ఏకైక సూర్య దేవాలయం ఇది. భారతదేశంలో 3 సూర్య దేవాలయాలు అయితే ఉన్నాయి. అవి ఒరిస్సాలో కోనార్క దేవాలయము ఒకటి, జమ్మూ కాశ్మీర్లో మార్తాండ సూర్య దేవాలయం ఒకటి, ఇంకా srikakulam లో ఉన్న ఈ arsavalli సూర్యనారాయణ స్వామి temple ఒకటి. ఇంక ఈ సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటే సకల పాపాలు పోయి సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటామని ప్రసిద్ధి. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే ఇలా మెయిన్ టెంపుల్ అయితే మనకు కనిపిస్తుంది. ఇదే మెయిన్ టెంపుల్. ఇదే మనకు మెయిన్ ఎంట్రన్స్ గుడికి లోపలికి వెళ్ళడానికి. బట్ మనం ఇలానే లోపలికి అయితే వెళ్తాము. బట్ ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వదు. ఇంకా టెంపుల్ ఫ్రంట్ అయితే మనకి బయట అయితే వ్యూ అయితే ఇలా అయితే ఉంటుంది. మీరు చూస్తే తెలుస్తుంది. ఇంకా టెంపుల్కి అయితే లైటింగ్ అది పెట్టి ఎప్పుడు ఇలానే ఉంటుంది. ఈవినింగ్ రావడం వల్ల చాలా వ్యూ అయితే బాగుంది మాకు. ఇంకా మేము ఎక్కువగా ఈవినింగే వస్తాము. ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి ఉచిత దర్శనం అని చెప్పేసి అక్కడ బోర్డు కనిపిస్తుంది. సో ఒక ఆవిడ కూర్చుంది చూసారా. ఇంకా ఆ పక్క నుంచి అయితే మనమైతే లోపలికైతే వెళ్ళాలి. అదే మెయిన్ ఎంట్రన్స్. ఇంకా అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయితే మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చే దారి అయితే ఇదనమాట. మీకు కనిపిస్తుంది కదా, గుర్రాలతో సూర్యభగవానుడి విగ్రహం అయితే ఉంది కదా, ఇదే మనకు బయటకు వచ్చే రూట్ అనమాట. ఇక్కడ ఒక బోర్డు అయితే కనిపిస్తుంది కదా, ఈ బోర్డు మీద అయితే ఈ ఆలయం యొక్క చరిత్ర, దీన్ని దేవేంద్రుడు వారు ఎలా ప్రతిష్ఠించారు, ఈ ఆలయం యొక్క మహత్యము, ఇవన్నీ కూడా రాసి ఉంటాయి దాని మీద. ఇంకా దీని పక్కనే క్లాక్ రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫోన్స్ అయితే లోపలికి not allow అనమాట. సో అందుకని చెప్పేసి మనం ఫోన్స్ ముందుగానే బయట అయితే ఈ క్లాక్ రూమ్లో మనం పెట్టేసి, సో ఇంకా దర్శనానికి అయితే మనం లోపలికైతే వెళ్ళాలి. ఫోన్స్ అయితే కంపల్సరీ చెక్ చేస్తారు. ఈ టెంపుల్లో నార్మల్ డేస్లో ఖాళీగానే ఉంటుంది, పెద్ద రద్దీగా అయితే ఉండదు. బట్ సండేస్ కొంచెం రష్గా అయితే ఉంటుంది. ఇంకా మేమైతే ఎక్కువగా సండే ఈవినింగ్ అయితే వస్తాము, కొంచెం రష్ తక్కువగా ఉంటుందని. మాకు టెంపుల్ అయితే దగ్గరే, ఒక 10 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. మా హౌస్ నుండి ఇక్కడ నుండి చాలా అయితే దగ్గర, బైక్ మీద వచ్చేస్తాము. సో ఒక 10 మినిట్స్ అలా పడుతుంది అంతే. ఇంకా ఇక్కడ రథసప్తమికి అయితే పూజలు అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా ఆ రోజు అయితే మనకి నిజరూప దర్శనం కూడా అవుతుంది. ఇంకా ఆ రోజు స్పెషల్ ఏంటంటే సూర్యకిరణాలు డైరెక్ట్గా స్వామివారికి పాదాల నుండి శిరస్సు వరకు అయితే తాకుతాయి. అది ఎలా సాధ్యమో ఇప్పటివరకు అయితే నాకైతే అర్థం కాలేదు. సో అదైతే స్పెషాలిటీ. ఇంకా ఆ రోజు అయితే ఎక్కడెక్కడి నుండో లక్షలాది మంది భక్తులు అయితే ఆ స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తారు. ఇంకా ఇదంతా టెంపుల్ ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ అయితే ఇలా మనకు ఖాళీ ప్లేస్ అయితే ఉంటుంది.
ఇదివరకు అయితే ఇలా ఖాళీ ప్లేస్ అయితే లేదు. సో ఇప్పుడైతే అన్నీ కొంచెం అరసవల్లి అంతా మారిపోయిందనమాట. కొంచెం మార్పులు చేర్పులు అయితే చేశారు. మన రథసప్తమికి అయితే ఇంకా కొన్ని అన్ని మార్పులు చేర్పులు చేశారు. సో అందుకని చెప్పేసి మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చిన వాళ్ళకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, అక్కడైతే ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. మేము వెళ్ళేసరికి పులిహోర అయితే అయిపోయింది. ఇంకా పులిహోర అయితే కూర్చొని తినొచ్చు, కాసేపు కూర్చోవచ్చు అక్కడ వ్యూనే అనుకున్నాం. బట్ పులిహోర అయితే అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా అలా ఫ్రంట్కి అయితే వెళ్తే ఇంద్ర పుష్కరిణి అనే రేవ్ అయితే ఉంటుంది. ఇక్కడ స్నానం చేసి ఆ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వెళ్తారనమాట అందరూను. సో అంటారు అలా అని. ఇంకా ఈ రేవుకి పక్కనే ఒక పెద్ద రావి చెట్టు అయితే ఉంటుంది. దాని కింద ఒక అమ్మవారి విగ్రహము, ఇంకా సర్పరూపంలో ఉన్న నాగేంద్ర స్వామి విగ్రహము ఇలా అవైతే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన భక్తులు అక్కడికి కూడా వచ్చి ఈ విగ్రహాల దగ్గర దీపారాధన అయితే చేసుకుంటారు. ఇంకా ఈ అరసవల్లి అసలైన పేరు హర్షవల్లి, రూపాంతరం అరసవల్లిలా మారింది. హర్షం అంటే సంతోషం అన్నమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.